हाय फ्रेंड्स वेलकम बैक एश्विन क्रिएशन यूट्यूब चैनल वो गेन बेक पो डोनट्स हम डोनट्स है ना मैं डोनट्स डोनट्स इल्ला हम डोनट्स में कौन हम डोनट्स ये लाइट डोनट्स

డోనట్స్ డోనట్ ఏనామ ఎంత ఇష్టమా నింగే డోనట్స్ ఎంత ఇష్టా ఎంత ఇష్టా నింగే డోనట్స్ 2 to 1 డోనట్స్ హ 2 to డోనట్స్ హంగల మార్బరు తిన్నో తిన్నో దే డోనట్స్ అతదే டாடி டோன் அட்ஸ் ஏன் ஏனது மூத்தி

खाली हाँ खाली किक करो ये लाई थे ला निना त्रा आई थे ला ओके okay. गिव मे टू मिनट हाँ टू मिनट टू मिनट्स अमेल करती है वो दो गिव मे देस्टीस Thank you so much. I love you so much. This you more. Thank you. It is. better. It is. It is. Ma. Life. Hmm? Baby. okay butu. ఓకే థాంక్యూ దరికి దై కుకు దై కుకు హ్ ఓకే కండి కండి ఇది కిట్ ఇది ఇన్ని ఏనద ఏనన ఏనద మౌత్ తంగ్ ఏనద లెగ్ ఏనద

ఏడు నేను ఏడు ఇవ్వక నేను ఏడు నేను ఏడబెక్కు ఏడు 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 ఏని దేడు బెక్క హ్యాండ్ నీ తోర్చు హ్యాండ్ ఎల్లి బేబీ హ్యాండ్ అవదమ్మా బేబీ హ్యాండ్ అల్లి బేబీ బేబీ హ్యాండ్ తోర్చు అల్లి బేబీ హ్యాండ్ ఆ